మనకు సైట్ కూడా క్లియర్ లేదు సార్, పొజిషన్ లేదు సార్. సుమారు సార్ నెగ్గులు సార్. టైల్స్ ఉంటే ఏదైనా.
ఎప్పుడు కల్లా నెక్స్ట్ మీ పేరమ్మా?
చింతలమ్మ సార్. కొంచెం దారని తక్కువ.
గుడ్ మార్నింగ్ సార్. మాది ట్యాక్స్ పెబ్బేరు సార్. మాది ఈరోజు ఈ ప్రోగ్రామ్కి మా సొసైటీ నుంచి మా ఇన్ఛార్జెస్ కానీ, మా సన్న రకంకి దొడ్డు రకానికి ఒక దగ్గర బ్యాచ్ లాగా పోయించడం, వచ్చిన వాళ్ళ రైతులతో నుంచి వాళ్ళని ఒక రిజిస్టర్ మెయింటైన్ చేసి వాళ్ళు వచ్చిన డేటు.
ఎంత ఉండాలి? ఎంత ఉండాలి? 6 కంటే తక్కువ ఉండాలా? తర్వాత ఎంత ఉంటే సరిపోతుంది? కంచరాపల్లి షాప్లో దొరుకుతుందా? ఇక్కడ రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా మీరు ఇప్పుడు తీసుకోవచ్చు. సో దీంట్లో మనం ఇప్పుడు ఒక సెంటర్ పెడుతున్నాం కాబట్టి కొన్ని కొన్ని ముఖ్యమైన పనులు మనం చేయాలి. మొదటిది, దొడ్డు రకం సెంటర్, సన్న రకం సెంటర్లు కలిపి పెట్టబాకండి. ఏసీ సోఫాలు పెట్టాల్సిన అవసరం లేదు. ఒక చిన్న టెంట్ పెట్టి కొన్ని చైర్లు పెట్టి కొద్ది తాగడానికి కొన్ని నీళ్లు పెడితే వాళ్ళు వచ్చి ఒక గంట 2 గంటలు అక్కడ వెయిట్ చేస్తారు కాబట్టి కూర్చోడానికి ఒక స్థలం ఉంటుంది వారికి కూడా. ఇది రెండో విషయం. మూడోది, ప్రతిసారి నేను ఏ సెంటర్కి వెళ్ళినా కూడా రైతులు ఎక్కువ ప్రశ్నించేది, ఎక్కువ కూడా విషయం ఏంటిదంటే, మేము తీసుకొచ్చినప్పుడే 14%, 15% ఉంది సార్ మాయిశ్చర్, ఎవరు చెక్ చేయలేదు, నేను వచ్చి 2 రోజులు అవుతుంది, అది ఎవరు చెక్ చేయట్లేదు, ఇక్కడ ఇన్ఛార్జ్ దొడ్డు రకం పంపించవచ్చు. అది కన్ఫ్యూజన్ మీరు కావచ్చు, రైతులకు కూడా కన్ఫ్యూజన్ ఉంటుంది. సో ఆ కన్ఫ్యూజన్ దూరం చేయకుండా కొద్దిగా దూరంగా 500 మీటర్లు కావచ్చు, 200 మీటర్లు కావచ్చు, కానీ దూరంగా ఇక్కడ సన్న రకం వరి మేము తీసుకుంటాము, దొడ్డు రకం వాళ్ళు వస్తే లేదు మీరు అక్కడికి వెళ్ళాలి, అది క్లియర్గా ఒక్కొక్క చోట ఉండాలి. లేదు మీరు పక్కన పక్కనే పెట్టి ఇక్కడ ఒక బోర్డు పెట్టి అక్కడ ఒక బోర్డు పెడితే అయినా కూడా కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అది అట్లా కన్ఫ్యూజ్ అయితే మళ్ళీ చాలా ప్రమాదకరంగా అది తర్వాత మనకి ఇష్యూస్ ఉంటాయి, మీకు రీకన్సిలియేషన్లో కూడా చాలా ప్రాబ్లం వస్తుంది. అది మొదటిది. రెండోది, ఎండాకాలం ఇప్పుడు విపరీతంగా ఉంది, ఎండలు బాగా పెరిగిపోతున్నాయి. సో మన రైతులు వచ్చిన తర్వాత వారికి కొన్ని సౌకర్యాలు.